పోగొట్టడానికి మాత్రమే ఈ వాటర్ బాడీ కట్టాము. మాకు చాలా అవసరం వస్తుంది, ఎందుకంటే దానికి చిన్న మోటార్ పెట్టేసి పైప్ పెట్టేసి మొత్తం మొక్కలకి వాటర్ ఇవ్వడం జరుగుతుంది. దీన్ని నేను ఫ్రెష్ గా వాటర్ నింపినప్పుడు స్విమ్మింగ్ పూల్ గా వాడేస్తాను, తర్వాత ఆ వాటర్ మొక్కలకి అందించడం జరుగుతుంది. దీనికి ఏం చేస్తామంటే రాళ్ళతో గోడ కట్టేసి కింద బేస్ కూడా రాళ్ళు సున్నము ఇసుకతో, నార్మల్ గా మీకు కొండరాళ్ళు ఉంటాయి కదా, పెద్దది చిన్నది, అలాంటి రాళ్ళతో గోడ కట్టేసి దానికి సున్నం ప్లాస్టర్ ఇచ్చేసి ఈ వాటర్ బాడీ అనేది నిర్మాణం చేసాము. ఇది దీంట్లో కింద నుంచి వాటర్ పోవడం అనేది జరగదు, ఓన్లీ ఎండ నుంచి ఎంత కొంత వాటర్ పోతుంది కానీ కింద నుంచి వాటర్ అలా హోల్డ్ గానే ఉంటుందండి. సో ఇది మీకు చాలా స్టాండర్డ్ గా ఒక స్విమ్మింగ్ పూల్. మా మేస్త్రీలు కూడా చాలా ఆశ్చర్యపోయారు. వాళ్ళు చెప్పారు సిమెంట్ తో కట్టినప్పుడు చాలా సార్లు క్రాక్లు వచ్చేస్తాయి, దీనికి రాలేదు అని చెప్పి వాళ్ళు చాలా ఆనందించారు.
ఈ ఎకో ట్రైనింగ్ సెంటర్లో రకరకాల వింతైన ఆకృతులు కూడా కనిపిస్తున్నాయి. మీ వెనక ఉన్నది సహజంగా బాత్రూమ్ అంటే ఎవరు నమ్మరు. ఈ కాన్సెప్ట్ ఉద్దేశం ఏంటి, ఎందుకు ఇలా కట్టారు? అంటే ఏసీ టైపు బాత్రూమ్ లాగా.